సాహితీ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. కథా సాహిత్యంలో భాగంగా ఈరోజు మీరు వినబోతున్న కథ సీనియర్ కథా రచయిత శ్రీ కట్టా రాంబాబు గారు రచించిన అమ్మ చేతి బువ్వ కథల సంపుటి నుంచి విలువలు అనే కథ విందాము. మరి కథ పేరు విలువలు. ఈ కథ నవ్య వారపత్రికలో ప్రచురితం. ఉదయం 9 గంటలకే రైల్వే స్టేషన్కి చేరుకున్నాను. Janmabhoomi super fast express Rajahmundry వచ్చేసరికి 9 దాటుతుంది. రోజులాగే ఈరోజు కూడా రైల్వే స్టేషన్ అంతా జనంతో నిండిపోయింది. 9:30 కల్లా ట్రైన్ వచ్చింది. రిజర్వేషన్ కంపార్ట్మెంట్ నెంబరు చూసుకుని ఎక్కి నా సీటు దగ్గరికి వెళ్ళి కూర్చున్నాను. ఏసీ కంపార్ట్మెంట్ కావడంతో అక్కడక్కడ సీట్లు ఖాళీగా ఉన్నాయి. నా ఎదురు సీట్లో ఓ జంట కూర్చున్నారు. చూడముచ్చటగా ఉంది జంట. ఆ అమ్మాయి మాత్రం చాలా అందంగా ఉంది. ఆమెకు 22 ఏళ్లుండొచ్చు. బంగారం లాంటి రంగు, గుండ్రటి ముఖం, నవ్వుతూ ఉన్నట్లుండే కళ్ళు, చుడీదార్లో బావుంది ఆమె. ట్రైన్ బయలుదేరింది. గోదావరి బ్రిడ్జి నుంచి ట్రైన్ వెళ్తున్నప్పుడు వింత శబ్దం వినిపిస్తోంది. నేను ఎక్కే వరకు నా సీటు ఖాళీగానే ఉంది. వాళ్ళిద్దరూ అంతవరకు చాలా ఫ్రీగా ఉండి ఉంటారు. నేను కూర్చునేసరికి వాళ్ళకి కొంచెం అసౌకర్యంగా ఉన్నట్లు అనిపించింది. నా పక్క సీటు ఖాళీగానే ఉంది. ఇంతలో టీటీఈ వస్తే టికెట్ చూపించాను. అతను వెళ్ళాక ఎయిర్ బ్యాగ్లోంచి వీక్లీ తీసి చదవడం మొదలుపెట్టాను. నేను ఎప్పుడైతే పేజీలు తిప్పడం మొదలుపెట్టానో వాళ్ళు నెమ్మదిగా మాట్లాడుకోవడం ప్రారంభించారు. కొత్త జంటలాగా ఉన్నారు. ఒకరికి దగ్గరగా మరొకరు అతుక్కొని కబుర్లు చెప్పుకుంటున్నారు. వాళ్ళు భార్యాభర్తలా లేక ప్రేమికులా అని వాళ్లను చూస్తుంటే అనుమానం వచ్చింది. ఎందుకంటే ఆమెకు పెళ్ళిన దాఖలాలేమీ లేవు. మెళ్ళో సూత్రాలు గాని, నల్లపూసలు గాని, పాపిట సింధూరం గాని లేవు. అవి లేవు కాబట్టి పెళ్లి కాలేదు అని అనుకోవడానికి వీల్లేదు. ఇప్పుడు పెళ్ళైన వాళ్ళు కూడా వాటిని పెట్టుకోవడం లేదు కదా. నా పుస్తక పఠనంలో నేనున్నాను. నా ఉనికిని పట్టించుకోకుండా జోకులేసుకుంటూ నవ్వుకుంటూ ఒకరినొకరు గిచ్చుకుంటూ ప్రయాణాన్ని తెగ ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళిద్దరూ. నేను పుస్తకంలోంచి తలపైకెత్తేసరికి ఆ అమ్మాయి చెవిలో అతనేదో చెబుతున్నాడు. ఆమె వద్దంటూ తల ఊపింది. కాసేపు బ్రతిమలాడాడు. తర్వాత సరేనని విండో వైపు జరిగి సర్దుకుని కూర్చుంది. అతడు తన తలను ఆమె ఒళ్ళో పెట్టుకు పడుకున్నాడు. ఆ అమ్మాయి అటు ఇటు చూసి నా వంక చూసింది. అప్పుడే నా ముఖాన్ని పుస్తకం వైపు మరల్చిన దృష్టి అటువైపే ఉంచాను. ఆమె చటుక్కున అతని నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. అతను ఆమె వంక నవ్వుతూ ప్రేమగా చూశాడు. ఆమె అతని వంక ఆరాధనగా చూసింది. అతని తలలోకి తన వేళ్లు పోనిచ్చి అతని జుట్టుతో ఆడుకుంది. హ్యాండ్ బ్యాగులోంచి బిస్కెట్ ప్యాకెట్ తీసి ఒక్కొక్క బిస్కెట్ను అతని నోటికి అందిస్తోంది. అతను సగం కొరికితే మిగిలిన సగాన్ని తను తింటోంది. రాత్రి సినిమా చాలా బాగుంది కదూ అన్నాడతను నవ్వుతూ. నన్ను సినిమా ఎక్కడ చూడనిచ్చావు? నీ చేతులతో నన్ను తెగ అల్లరి పెట్టేశావు అంది ముద్దు ముద్దుగా. ఏం చేయనమ్మా, ఇంత అందాల చందమామ నా పక్కనుంటే ముడుచుకుని ఎలా కూర్చొని చెప్పు అన్నాడతను.
కబుర్లు మాత్రం బాగానే చెబుతావు అంటూ అతన్ని నెత్తి మీద నెమ్మదిగా ముట్టింది. వాళ్ళనలా చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. కొత్త జంట ముద్దు మురిపాలతో ఎంతో అన్యోన్యంగా కనిపిస్తున్నారు. అంత అందమైన అమ్మాయి అతనికి దొరకడం నిజంగా అతని అదృష్టం అని అనిపించింది. ఇప్పుడు నేను అలాంటి అమ్మాయిని చూడ్డానికే బయలుదేరాను. అంటే అమ్మాయి నా కోసం కాదు, నా స్నేహితుడు రాజారావు కొడుకు కోసం. రాజారావు నా ప్రాణ స్నేహితుడు. వాడు నేను 30 ఏళ్ల క్రితం అమలాపురంలో డిగ్రీ వరకు చదువుకున్నాం. తర్వాత వైజాగ్లో పీజీ చేశాం. నేను ఉద్యోగంలో చేరితే వాడు బిజినెస్ స్టార్ట్ చేశాడు. బిజినెస్లో బాగానే క్లిక్ అయ్యాడు. మాతో చదువుకున్న అమ్మాయిని వాడు ప్రేమించాడు. పెళ్లికి అటు ఇటు కూడా ఎవరూ అంగీకరించలేదు. ఎవరు ఒప్పుకున్నా లేకపోయినా ఆ అమ్మాయిని అతడు పెళ్లి చేసుకుంటా అన్నాడు. అది పద్ధతి కాదని చెప్పి రెండు వైపులా పేరెంట్స్ను కన్విన్స్ చేసి వాళ్ల పెళ్లి అయ్యేలా చేయడంతో వాడికి నేనంటే బాగా గురికుదిరింది. అందుకే వాడిప్పుడు నాకు కొత్త బాధ్యత అప్పగించాడు. రాజారావు కొడుకు భాస్కర్ ఎంటెక్ చేసి బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. ఒక్కడే కొడుకు. మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేయాలనే వాడి ఆలోచన. వాడి పెళ్లి నేనే దగ్గరుండి జరిపించాను కాబట్టి తన కొడుక్కి కూడా నన్నే సంబంధం సెటిల్ చేయమన్నాడు. ఆ ఉద్దేశంతోనే నేను ఇప్పుడు గుంటూరు బయలుదేరాను. సూపర్ ఫాస్ట్ కావడంతో ట్రైన్ చాలా వేగంగా పోతోంది. అప్పుడే తాడేపల్లిగూడెం దాటేసింది. వచ్చేదే ఏలూరు. మరో పావుగంట పడుతుంది ఆ అమ్మాయితో అన్నాడు అతను. అంతవరకు ఆనందంగా కబుర్లు చెప్తున్న ఆ అమ్మాయి ముఖంలో ఆనందం ఆవిరైంది. అంటే నువ్వు దిగిపోతావన్నమాట అంది నీరసంగా. తప్పదు కదా అన్నాడతను. పోనీ నువ్వు కూడా వచ్చేయకూడదు అంది బతిమాలుతున్నట్టు. ఎంత, రేపు మళ్ళీ ఇదే ట్రైన్కి నువ్వు వచ్చేస్తావు కదూ అన్నాడతను. ఆ అమ్మాయి ఏం మాట్లాడలేదు. ఆ తర్వాత ఆ అమ్మాయి ముభావంగానే ఉంది. ఏలూరులో ట్రైన్ ఆగిన వెంటనే అతను తన బ్యాగ్ తీసుకుని ఆ అమ్మాయికి ఆల్ the best చెప్పి దిగిపోయాడు. ట్రైన్ కదిలింది. ఆ అమ్మాయి కాసేపు దిగులుగా ఉంది. ఆమెను చూస్తే నాకు జాలేసింది. అతన్ని వదిలి ఉండలేకపోతోంది అని అనిపించింది. తర్వాత హ్యాండ్ బ్యాగ్లో నుంచి ఓ ఇంగ్లీష్ నవల తీసి చదవడంలో మునిగిపోయింది. ఇప్పుడు ఆమె ముఖంలో ఎటువంటి ఫీలింగ్స్ కనబడడం లేదు. 12 గంటల కల్లా ట్రైన్ విజయవాడ చేరుకుంది. ఇదే ట్రైన్లో నేను గుంటూరు వరకు వెళ్ళిపోవచ్చు. కానీ విజయవాడలో నాకు కొంచెం పనుంది. అది చూసుకుని గుంటూరు వెళ్దాము అని నిర్ణయించుకున్నాను. అయినా ఇదే ట్రైన్లో గుంటూరు అంటే చుట్టూ తిరిగి వెళ్ళాలి. నేను నా ఎయిర్ బ్యాగ్ తీసుకుని పైకి లేచాను. అప్పుడు ఆ అమ్మాయి నా వంక చూసి పుస్తకంలో తలదూర్చింది. నేను ట్రైన్ దిగిపోయాను. ఆ అమ్మాయి అక్కడ దిగలేదు అంటే తెనాలి లేదా గుంటూరు, లేదంటే ఏకంగా సికింద్రాబాద్లోనే దిగుతుందేమో అని అనుకున్నాను. విజయవాడలో పని పూర్తి చేసుకుని 4 గంటల కల్లా గుంటూరు బయలుదేరాను. రంగారావు గారు లక్ష్మీపురంలో ఉంటున్నారు. ఆయన పెద్ద లాయర్. ఆయన అడ్రస్ తేలిగ్గానే దొరికింది. నేను ఊహించిన దానికంటే వారు చాలా సంపన్నులని ఆ బిల్డింగ్ చూస్తేనే తెలుస్తోంది.
రంగారావు గారు నన్ను సాదరంగా ఆహ్వానించారు. అతిథి మర్యాదలు అయ్యాక అమ్మాయి నాకు పరిచయం చేయడానికి తీసుకురమ్మన్నారు. నేను కూర్చున్న హాల్లోకి తీసుకొచ్చారు. నీ పేరేమిటమ్మా అని అడిగాను. సహస్ర అంటూ తల ఎత్తింది. నన్ను చూసిన ఆమె, ఆమెను చూసిన నేను ఒక్కసారి ఉలిక్కిపడ్డాం. తక్షణమే ఆమె ముఖం కళావిహీనమైపోయింది. ఆ అమ్మాయి ఎవరో కాదు, ట్రైన్లో అబ్బాయితో కలిసి నాతో ప్రయాణం చేసిన అమ్మాయి. నాకు మతిపోయింది. ఇలాంటివి కథల్లోనూ సినిమాల్లోనూ జరుగుతాయి. కానీ వాస్తవాన్ని చూస్తుంటే కాసేపు నా బుర్ర పనిచేయలేదు. కలలో కూడా ఊహించని సంఘటన. హాల్లో నేను, రంగారావు గారు, ఆయన భార్య, ఆ అమ్మాయి మాత్రమే ఉన్నాం. మా సహస్ర ఆంధ్ర యూనివర్సిటీలో బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతోంది. 2 నెలల్లో కోర్సు పూర్తయిపోతుంది. ఒక్కతే అమ్మాయి కదా, మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దాం అని అనుకుంటున్నాం. మా అమ్మాయికి కూడా పై చదువులు చదివే ఆలోచన లేదు. మీ ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి గురించి తెలిసింది, ఆయనతో మాట్లాడాను. మీ గురించి చెప్పారు. మీరు ముందు వచ్చి చూస్తారని, ఆ తర్వాత అన్నీ మాట్లాడుకోవచ్చని అన్నారు. 3 రోజుల క్రితం ఫోన్ చేసి ఈరోజు మీరు వస్తున్నారని చెప్పడంతో అమ్మాయిని కూడా ఈరోజే యూనివర్సిటీ నుంచి పిలిపించాను. మళ్ళీ రేపు వెళ్ళిపోతుంది అన్నారు రంగారావు గారు. మీకేం అభ్యంతరం లేకపోతే అమ్మాయితో ఒక 5 నిమిషాలు నేను మాట్లాడచ్చా సార్ అడిగాను. ఆ మాటలకు ఆ అమ్మాయి భీతహరిణిలా వణికింది. సరే, దాందేముంది అమ్మా సహస్ర, అంకుల్ని నీ రూంలోకి తీసుకెళ్ళు, అక్కడైతే ఫ్రీగా మాట్లాడుకోవచ్చు అన్నారు రంగారావు గారు. కలలో నడిచినట్లుగా ముందు నడిచింది సహస్ర. నేను ఆమెను అనుసరించాను. ఆమె గది చాలా అందంగా అలంకరించబడి ఉంది. విశాలమైన గదిలో ఓ పక్కనున్న సోఫాలో కూర్చున్నాను. ఏసీ రూమ్ కావడంతో రూంలో చల్లగా ఉంది. నువ్వు కూడా కూర్చోమ్మా అన్నాను. నెమ్మదిగా వచ్చి నా ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుంది. కాసేపు మా ఇద్దరి మధ్య మౌనం తాండవించింది. చూడమ్మా, నేను నీతో మాట్లాడాలి అని ఎందుకన్నానో నీకు అర్థమయ్యే ఉంటుంది. ఆ అమ్మాయి ఏం మాట్లాడలేదు. ఆ అబ్బాయి నువ్వు ప్రేమించావా అని అడిగాను. చివ్వున తలెత్తి లేదు లేదు, అతను నా ఫ్రెండ్ మాత్రమే అంది. అదేమిటి, మీ ఇద్దరి మధ్య ఉన్న సాన్నిహిత్యం చూస్తే నాకు అలాగే అనిపించింది అన్నాను. ఆమె ఏమీ మాట్లాడలేదు. ఇష్టం లేకపోయినా బలవంతంగా ఈ తతంగం ఏర్పాటు చేశారేమో అనిపించింది. పోనీ ఇప్పుడు జరుగుతున్న తతంగమంతా నీకు తెలిసే జరుగుతోందా అని అడిగాను. తెలుసు. డాడీ నా పెళ్ళి ఈ సంవత్సరం చెయ్యాలనుకుంటున్నారు. డాడీ ఇష్టమే నా ఇష్టం అంది. మరి ఆ అబ్బాయి అంటే నీకు చాలా ఇష్టంలా అనిపించింది, అతను కూడా బాగానే ఉన్నాడు, అతన్ని చేసుకోవచ్చుగా అన్నాను. అతనికి పెళ్లి కుదిరింది. వచ్చే నెలలోనే పెళ్లి. ఏలూరులో తన కాబోయే భార్యను చూడ్డానికి దిగాడు. అయినా నేను అతన్ని పెళ్లి చేసుకోవాలి అని అనుకోలేదు. ఆ అమ్మాయి అలా చెబుతుంటే నాకు మతిపోయింది. అలాంటప్పుడు అతనితో అంత సన్నిహితంగా ఉండడం మంచిదంటావా?
అడిగాను. ఫ్రెండ్స్ అన్న తర్వాత ఆ మాత్రం ఉండడంలో తప్పే ఉందండి అందా అమ్మాయి. నా బుర్ర తిరిగిపోయింది. ఏమిటి అమ్మాయి, అది సన్నిహితంగా ఉండడం కాదా? తను చేస్తున్న తప్పు తనకు తెలియడం లేదు. ఈ అమ్మాయే కాదు, ప్రస్తుతం యూత్ అంతా అలాగే ఉంది. నా వయసు ఇప్పుడు 50 సంవత్సరాలు. లెక్చరర్గా పనిచేస్తున్నాను. 25 ఏళ్ల గవర్నమెంట్ సర్వీసులో ఎన్నో ఊళ్ళు తిరిగాను. కొన్ని వేల మంది నా దగ్గర చదివి ఉంటారు. కానీ గతంలో యువతలో ఇలాంటి విపరీత ధోరణి లేదు. ఇప్పుడు నాగరికత పెరిగింది, విజ్ఞానం పెరిగింది, వాటితో పాటు విచ్చలవిడితనం కూడా పెరిగింది. నేటి యువత చేతిలో సెల్ ఫోన్ ఎంత ముఖ్యమైందో అలాగే అమ్మాయి అయితే గర్ల్ ఫ్రెండు, అబ్బాయికైతే బాయ్ ఫ్రెండు తప్పనిసరి అయిపోయారు. ఎక్కడికి పోతోంది మన వ్యవస్థ? చూడమ్మా సహస్ర, నువ్వన్నట్లు ఫ్రెండ్స్ అంటే క్లోజ్గా ఉండాల్సిందే, కాదన్ను. కానీ ఆడ మగ ఫ్రెండ్స్ అయినప్పుడు దానికి కొంత పరిధి ఉంటుంది కదా. దాన్ని దాటడం వల్ల వచ్చే పరిణామాలు ఎలా ఉంటాయో నీకు తెలియడం లేదు. మీరిద్దరూ సినిమాలకి వెళ్తున్నారు, షికార్లకి వెళ్తున్నారు, అలాగే ప్రయాణాలు చేస్తున్నారు. అటువంటి సమయాల్లో అతను నీ శరీరంలో నీ భర్త మాత్రమే తాకాల్సిన సున్నితమైన భాగాలను అతను ముట్టుకుంటే నీకు తప్పు అనిపించడం లేదా? నీ ప్రవర్తన ఎవ్వరూ హర్షించేదిగా మాత్రం లేదమ్మా అన్నాను సీరియస్గానే. నా మాటలకు ఆమె షాక్ తిన్నట్లు ఫీల్ అయింది. ఆమెకు కోపం వచ్చినట్లుగా పెదాలు అదురుతున్నాయి. మీరు ఊహిస్తున్నట్లు నేను అతనితో ఏ తప్పు చేయలేదు అంకుల్, నేను పవిత్రంగానే ఉన్నాను అంది ఆ అమ్మాయి. నేను ఆ విషయం గురించి మాట్లాడడం లేదమ్మా. సరే, నువ్వు చెప్పిన విషయానికి వద్దాం. నీ దృష్టిలో తప్పు చేయడం అంటే శారీరకంగా కలవడం మాత్రమే. అది కాకుండా ఏం చేసినా తప్పు కాదు అనేది నీ వాదన. మనిషికి శరీరం ఉన్నట్టుగానే మనసు కూడా ఉంటుంది కదా. మానసికంగా చేసిన తప్పులు నీ దృష్టిలో తప్పు కాదు, అంతే కదా? చూడమ్మా, పవిత్రత అనేది కేవలం శరీరానికే పరిమితం చేయకూడదు. ప్రస్తుతం మీ యువతలో ఒక భావం ఉంది. నేను మీలో తప్పు పట్టడానికి చెప్పడం లేదు. మీరేమనుకుంటున్నారో అదే మీ దృష్టిలో కరెక్ట్. మనకో సంస్కృతి ఉందని, దానికి కొన్ని విలువలు ఉంటాయని మీరు ఆలోచించరు. మన సమాజంలో ఆచారాలు, సంప్రదాయాలు, కట్టుబాట్లు మన పూర్వీకులు ఎందుకు నేర్పించారంటావు? మన విలువలను మనం కాపాడుకోవడానికి, మన వ్యవస్థను సక్రమంగా నడిపించుకోవడానికిను. కానీ ఇప్పుడంతా నైతిక పతనం జరుగుతోంది. చూడండి అంకుల్, విజ్ఞానం ఇంత అభివృద్ధి చెందిన తర్వాత కూడా మనిషిలో మార్పు రాకూడదంటారా? <laughs> ఆ మాట నేనండం లేదమ్మా. విజ్ఞానం కూడా సాంప్రదాయాలను, కట్టుబాట్లను పాటించవద్దు అని చెప్పదు. కానీ మన ఆలోచన విధానంలో వచ్చిన విపరీతమైన ధోరణి మనల్ని పతనపుటంచులకు తీసుకెళ్ళిపోతుంది. చూడు సహస్ర, నేనేదో నీకు ఉపన్యాసం ఇవ్వడానికి రాలేదు. ఒక్క విషయం ఆలోచించు. నువ్వు నా కూతురు లాంటి దానివి కాబట్టి చెప్తున్నాను. మనం చదువుకునే రోజుల్లో ఎంత జాగ్రత్తగా ఉంటామో అది మన భవిష్యత్తుకు పునాది అవుతుంది. లేకపోతే అది మనకి తెలియకుండానే కాటేస్తుంది. ఒక్కసారి మనం వేసే తప్పటడుగులు నీడల్లా మనల్ని వెంటాడుతూనే ఉంటాయి. రేపు నీకు పెళ్ళవుతుంది, నీ భర్తతో నువ్వు హాయిగా ఉంటావు. అటువంటి సమయంలో నీతో చదువుకున్న వాళ్ళలో ఎవరైనా నీ మీద కోపంతో నీ భర్త మీద నువ్వు చదువుకున్న రోజుల్లో ఫలానా వాడితో సినిమాలకు వెళ్ళేదానివని, బీచుల్లో మీరు షికార్లు చేసేవారని, అతనితో చాలా క్లోజ్గా ఉండేదానివని, ఇలా రకరకాలుగా ఉన్నవి లేనివి చెప్పారనుకో, అప్పుడేమవుతుంది? ప్రశాంతంగా సాగిపోతున్న నీ జీవితంలో కలకలం మొదలవుతుంది. నీ భర్త నిన్నేమీ అనకపోయినా అతని మనసులో అనుమాన బీజం పడుతుంది. అది ఏదో ఒక రూపంలో బయటపడచ్చు. ఇదంతా ఎందుకు జరుగుతుంది చెప్పు? మనం జాగ్రత్తగా ఉండవలసిన సమయంలో తప్పటడుగులు వేయడం వల్లే కదా. పోనీ ఇలాంటివి ఏవీ జరగకపోయినా రేపు నీకు పిల్లలు పుట్టి వాళ్ళు కూడా నీలాగే చదువుకునే రోజుల్లో బాయ్ ఫ్రెండ్స్తో తిరుగుతూ ఉంటే వాళ్ళ ప్రవర్తన చూసి నువ్వు భరించగలవా? వాళ్ళకి ఏమని జాగ్రత్తలు చెప్పగలవు? చూడమ్మా, జీవితంలో అన్నీ మనం అనుకున్నట్లు జరగవు. అటువంటప్పుడు మనం వేసే ప్రతి అడుగుని నిశితంగా పరిశీలించుకోవాలి. ఇలా ఎంత చెప్పినా నీకు చాదస్తంగా ఉండొచ్చు, కానీ ఇప్పటికీ మించిపోయిందేమీ లేదు. కొంచెం నీ జీవన పంథా మార్చుకో. ఇంకా ఈ పెళ్లి విషయానికి వస్తే మా స్నేహితుడి కొడుక్కి నిన్ను ప్రపోజ్ చేయలేను. ఇవన్నీ తెలియకపోతే వాడితో నీ పెళ్లి ఖచ్చితంగా జరిగేది. వాడు ఎంత ఉత్తముడంటే నాకే గనక కూతురు ఉండి ఉంటే ఏమీ ఆలోచించకుండా ఆ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేసి ఉండేవాణ్ణి. నీ అదృష్టం బావుంటే నా స్నేహితుడి కొడుకు కంటే ఉత్తముడు నీకు దొరకచ్చు. అలా దొరకాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చివరగా ఒక్క మాట, నువ్వెప్పుడూ నైతిక విలువలను గౌరవిస్తూ వాటిని కాపాడతావనే కోరుకుంటున్నాను. వస్తానమ్మా అని ఆ అమ్మాయికి చెప్పి బయటికి వచ్చి రంగారావు గారితో మా వాడితో మాట్లాడి ఏ సంగతి చెబుతామని చెప్పి అక్కడి నుంచి బయలుదేరాను. సమాప్తం. ఇంతవరకు మీరు సీనియర్ కథా రచయిత శ్రీ కట్టా రాంబాబు గారు రచించిన అమ్మ చేతి బువ్వ కథా సంకలనం నుండి విలువలు అనే కథ విన్నారు. ఈ కథ నవ్య వీక్లీలో ప్రచురితం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే 10 మందికి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మంచి మంచి కథలను మీ స్నేహితులందరికీ షేర్ చేయండి. మీరు వినండి. ప్రతి కథ కింద మీకు ఇష్టమైన ప్రతి కథ కింద మీ కామెంటును పొందుపరచండి. మళ్ళీ మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు హృదయపూర్వక నమస్కారాలతో సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.